విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. Twenty sixth August two thousand twenty four రోజున కుజుడు వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మిథున రాశి కనుక చూసుకున్నైతే బుధుడు రాశి అని, బుధుని రాశి అలాగే కుజుడు సంబంధం శత్రుత్వ సంబంధం. కానీ బుధుడు బుధుని రాశి ఏదైతే మిథున రాశి ఉందో ఇది వాయుతత్వ రాశి, ఎయిర్ ఎలిమెంట్ సంబంధించిన రాశి. కానీ కుజుడు కనుక చూసుకున్నట్లయితే ఫైర్ కి సంబంధించిన రాశి ప్లానెట్. కాబట్టి ఈ రాశిలో ఉన్న కుజుడు కొన్ని విశేషమైన పాజిటివ్ అలాగే కొన్ని నెగిటివ్ కూడా పరిణామాలు ఇవ్వబోతున్నాడు. అండ్ దాంతో తోడుగా ఇంకోటి ఏంటంటే శనితో పాటు నవమ పంచమ యోగంలో ఉన్నాడు కుజుడు. ఎప్పుడు తెలుసుకోండి, శని కర్మ కారకుడు, శని కర్మ కారకుడు. అలాగే శని ట్రయాంగిల్లో కావచ్చు, శని వెంట కనుక శని సమసప్తక దృష్టి సంబంధంలో కనుక ఏదైనా ప్లానెట్ ఉన్నట్లయితే ఆ ప్లానెట్ తో పాటు శనికి కాస్త సంబంధం ఎక్కువగా ఏర్పడుతుంటది. ఈ రాబోయే రోజుల్లో శనితో పాటు కుజుడు సంబంధం కలగ అవకాశం ప్రతి ఒక్కరి జీవితంలో కలగబోతుంది. ఇది ప్రతి ఒక్క భావ అనుసారంగా ఫలితాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ప్రత్యేకంగా కుజుని రాశి పరివర్తన తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుందో తెలుసుకోండి. ఒక వ్యక్తి మాట్లాడడానికి, ఒక పని చేయడానికి దానికి కావాల్సిన ముఖ్యమైన ఏదైనా ఉందా అంటే అది శక్తి కావాలి. శక్తి అంటే ఎనర్జీ. ఎనర్జీ కారకుడు కుజుడు, బల కారకుడు. అది ఆత్మవిశ్వాసమైనా కావచ్చు, ఒక వ్యక్తికి కొట్టడానికైనా కావచ్చు, మాట్లాడడానికైనా కావచ్చు, లోపల నుంచి ఒక ఎనర్జీ ఏదైతే ఫ్లో అవుతూ ఉంటుందో అది దానికి సంబంధించిన కారకుడు కుజుడు. కాబట్టి కర్మ కారకుడు కూడా కొన్నిసార్లు కుజుడే అవుతుంటాడు. ఎందుకంటే కర్మ ప్రధానమైన దేశం లోపల మనం ఉండడం వల్ల శని కర్మ కారకుడు, కానీ ఆ పని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అది కుజునితోటే తెలిసొస్తుంది. సపోజ్ ఒక వ్యక్తి జాతకంలో కనుక మీరు శని చాలా ఉచ్చ రాశిలో ఉన్నాడు, తులా రాశిలో శని ఉన్నాడు, కానీ అదే జాతకంలో కనుక కుజుడు నీచ రాశి కర్కటక రాశిలో ఉన్నట్లయితే అంత ఫలితం ఇవ్వదు శనిదేవుడు. శనిదేవుడు అంత ఫలితాలు ఇవ్వడు. ఎప్పుడు తెలుసుకోండి, కేవలం ఒక్క ప్లానెట్ మొత్తం జాతకం మార్చదు. కొన్ని గ్రహాలు తోడు ఉన్నట్లయితేనే జాతకం మారుతుంటది. మీరు ఎన్నో పెద్ద పెద్ద వాళ్ళ జాతకాలు చూడండి, అందులో సింగిల్ ప్లానెట్ జాతకం మార్చదు. అలా మాక్సిమం కనుక చూసుకున్నట్లయితే మూడు గ్రహాల కాంబినేషన్ జాతకం ఉన్న జాతకమే టాప్ లోపల ఉంటది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే గ్రహ సమూహం ఏదైతే ఉంటుందో దానిలో శక్తి ఎక్కువగా ఉంటుంటది. ఇప్పుడు మిథున్ రాశిలో ఉన్న కుజుడు కనుక చూసుకున్నైతే twenty August two twenty sorry twenty October two thousand twenty four వరకు ఉండబోతున్నాడు. ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ అక్టోబర్ వరకు ఉండబోతున్నాడు. ఈ సమయం దాదాపు కనుక చూసుకున్నట్లయితే దీపావళి అదే సమయంలో ఉండబోతుంది, నవరాత్రులు కూడా అదే సమయం లోపల ఉండబోతున్నాయి అని ఒక విషయం తెలుసుకోండి. ఈసారి కాస్త కొన్ని పండుగలు ఏవైతే ఉన్నాయో కాస్త బలంగా జరగబోతున్నాయి అని, అలాగే జరగబోయే పండుగ లోపల కాస్త చిన్న చిన్న గొడవలు కూడా పర మతస్థులతో పాటు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి. నేను పర మతస్థులతో పాటు రాబోయే రోజుల్లో పండుగ లోపల గొడవలు ఎందుకు అంటున్నా అంటే గతంలో నేను కొన్ని వీడియో చేయడం జరిగింది, అది కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఈ కుజుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే కుజుడు కనుక ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, కుజునికి సంబంధించిన వ్యక్తిత్వం. కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు, కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు. కుజుడు జాతకంలో బలంగా చాలా ఉండాలండి. మీరు కుజుడు జాతకంలో కనుక బలంగా లేకపోయినట్లయితే ఇలాంటి వ్యక్తి మెంటల్ డిప్రెషన్ అవుతుంటుంటారు. అని ఇలాంటి జాతకులు ఏంటంటే ప్రత్యేకంగా ఎప్పుడు చూసినా అప్పుడు మైండ్లో నెగటివ్ థాట్స్ వస్తుంటాయి. అని బ్లడ్ ప్రెషర్ ఏదైతే మనం అను అంటుంటాం చూడండి, అది కుజుడు వల్లనే అవుతుంది. కుజుడు బలంగా ఉండాలి జాతకం లోపల, ఎంత ఏదైనా కానివ్వండి, అది జన్మ జాతకం పెళ్లి చేసేటప్పుడు చూడండి, కానీ జాతకంలో కుజుడు బలంగా ఉండాలి. బ్లడ్ ప్రెషర్ ఇది మామూలు వ్యాధి కాదు, చాలా భయంకరమైన వ్యాధి. దీన్ని మనం చాలా ఈజీగా తీసుకుంటుంటాము, అది ఉండకూడదు. షుగర్ ఉంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా చేయవచ్చు, కానీ బ్లడ్ ప్రెషర్కి చాలా జాగ్రత్తగా, అందులో లో హై చాలా, అందులో చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే కుజుడు చాలా బలంగా ఉండాలి, మన దగ్గర శక్తి ఉండాలి. పరిస్థితి ఎంత ప్రతికూలమైన కానివ్వచ్చు, దాన్ని ఎదుర్కోవాలంటే కుజుని శక్తి కావాలి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది. Vruschika Rasi. Vruschika Rasi వారు కనుక చూసుకున్నట్లయితే కుజుడు రాశి నుంచి ప్రెజెంట్ రాబోయే రోజుల్లో అష్టమ స్థానం లోపల గోచరం చేసుకోబోతున్నాడు. Vruschika Rasi వారికి ఎవరైతే Vruschika Rasi అంటే అష్ట ఈ స్థానంలో చంద్రుడు రాశి ఉందో వాళ్ళది Vruschika Rasi. Vruschika Rasi వారికి రాబోయే రోజుల్లో అష్టమ స్థానం లోపల కుజుని గోచరం ఇది అంత అనుకూలంగా అయితే అస్సలు ఉండదు సార్. నేను మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పట్లేదు, ఏదో మీరు నా మాట విని నన్ను ఫోన్ చేయాలని కూడా చెప్పట్లేదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాను, కాస్త మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకో పాయింట్ ఏంటంటే షష్ఠాధిపతి అష్టమ స్థానంలో గోచరం చేయడం ఇది కాస్త హెల్త్ పరంగా హెల్త్ చాలా జాగ్రత్తగా. ఇది ఒకవేళ మీకు ముందు నుంచి హెల్త్ ఇన్సూరెన్స్ కనుక లేకపోయినట్లయితే ముందుగా మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసి పెట్టుకోండి. ఈ హెల్త్ లోపల ఏమేమి వస్తాయి కూడా తెలుసుకోండి. ఇంజురీ, ఏదైతే మనం దెబ్బలు తగులుతుంటాయో అలాంటిది ఒకటి. యాక్సిడెంట్ యోగం కూడా కనబడుతుంది. మరి అంత భయపడకండి, ఏది చేసినా కాస్త నెమ్మదిగా చేయండి, తొందరపాటు ఎలాంటి విషయాలు చేయకండి. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా కాస్త తొందరపాటు చేయకండి. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి కాస్త వర్షాలు ఎక్కువ అవడం వల్ల రోడ్డు పైన రోడ్డు సరిగ్గా ఉండవు, దెబ్బలు తగులుతుంటుంటాయి. ఆ కారణం వల్ల కూడా అవ్వవచ్చు. కొన్ని కొన్నిసార్లు మన తప్పు లేకపోయినా రోడ్డు సరిగ్గా ఉండదు, అది కూడా ఒక అనుకోండి. ఇంకోటి ఏంటంటే హార్ట్ పేషెంట్స్, ఎవరైతే హార్ట్ పేషెంట్స్ సంబంధం ప్రాబ్లం ఉందో అలాంటి వాళ్ళకు కూడా ఉండబోతుంది. మూడోది ఏంటంటే ఇక్కడ ఎవరికైతే ఒళ్ళు చాలా లావుగా ఎక్కిందో, ఒళ్ళు చాలా లావుగా అయ్యారో వాళ్ళకు కూడా కాస్త ఫ్యాట్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి. ఇదైతే ఉండబోతుంది. అని ఎవరైతే మంత్ర జపం ఎక్కువ చేస్తుంటారో Vruschika Rasi వారు ఒంట్లో హిట్ ఎక్కువ పెరుగుద్ది, ఒంట్లో హిట్ ఎక్కువగా పెరుగుద్ది. ఈ విషయాల వల్ల హెల్త్ ప్రాబ్లం అయితే అయి తీరుద్ది. ఇది పాయింట్ మైనస్ గా ఉండబోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కోపం విపరీతంగా వచ్చుద్ది. కోపం, యాంగ్రీ, కోపం చాలా విపరీతంగా వచ్చుద్ది. ఎందుకు వచ్చుద్ది అంటే మనం చేస్తున్న పని సరిగ్గా అవ్వలేకపోవడం వల్ల వచ్చుద్ది. మనం ఏదైతే పని చేస్తున్నామో అది కాస్త డీలే అవ్వడం వల్ల కాస్త కోపం విపరీతంగా పెరుగుద్ది. రాబోయే రోజుల్లో అంటే గతంలో కూడా కోపం ఉందా అంటే ఉండే, కానీ ఇది అంత కనిపించట్లేదు. అది ఎందుకంటే ఒక ఆశతోటి కోపం ఉండే, కానీ రాబోయే రోజుల్లో కోపం ఆశతో ఉండదు, భయంతో కోపం ఉంటది. కోపాల్లో కూడా రకరకాలుగా కారణాలు ఉంటాయి. రాబోయే రోజుల్లో కోపం ఎందుకు ఉంటుందంటే భయం వల్ల కోపం పెరిగి తీరుద్ది. ఈ కోపం ప్రవర్తన ఏదైతే ఉందో ఇది మీ వాక్ స్థానం పైన పడుతుంటది. వాక్ అంటే మీరు ఏదైతే మాట్లాడుతుంటారో స్పీచ్, మీరు ఎవరితో ఎలా అయితే మాట్లాడుతుంటారో ఇది పడుతుంటది. వాణి చాలా జాగ్రత్తగా చూసుకొని కాపాడుకోండి. మీరు ఎంత పెద్ద అధికారి వ్యక్తి అయినా కావచ్చు, ఒక చిన్న మాట దాటినా కూడా, చిన్న మాట జారినా కూడా ప్రాబ్లం అవుద్ది. ఎందుకంటే రాబోయే రోజుల్లో కాస్త అందరి కాస్త సెన్సిటివ్ కన్నా కన్నా కాస్త రాబోయే రోజుల్లో అందరికీ ఈగో పెరగబోతుంది. ఈ ఈగో వల్ల నాకు ఈ వ్యక్తి ఎలా మాట్లాడగలుగుతాడని ఇది ఒక చిన్న పాయింట్ ఏదైతే ఉందో దీనివల్ల సంబంధాలు కూడా దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ ఏదైనా ప్రాపర్టీ కొనాలని అనుకుంటే చాలా జాగ్రత్తగా చూసి కొనండి. మీరు ఏదైతే కొంటున్నారో అది ఇల్లీగల్ అయితే ఉండబోతుంది. దానిపైన ముందు నుంచే ప్రాబ్లమ్స్ అయ్యి ఉండే ప్రాపర్టీ అయితే మీరు కొనే అవకాశం ఉండబోతుంది. కొనాలని అనుకుంటే చాలా జాగ్రత్తగా చూసి కొనండి. ఒకవేళ అవసరం లేకపోతే అస్సలు కొనకండి, వదిలేయండి. ఆఫ్టర్ ట్వంటీ అక్టోబర్ తర్వాత చూడండి, కానీ ప్రెసెంట్ ఎలాంటి ప్రాపర్టీ అస్సలు కొనకండి. అని ఆస్తు పంపకాల లోపల కూడా ఎలాంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి, అది కూడా వదిలేసండి. ఈ నలభై ఐదు రోజులు అస్సలు పట్టించుకోకండి. ఆఫ్టర్ ట్వంటీ అంటే మేబీ డిసెంబర్ అంటే సారీ దివాళీ తర్వాత దాని గురించి ఆలోచించండి. ఈ టైం లోపల దాని గురించి ఆస్తుల విషయాల గురించి ఎలాంటి రకమైన ఆశ అపేక్షలు అస్సలు పెట్టుకోకండి. ఎలా అయితే ప్రెజెంట్ నడుస్తుందో ఆ కుటుంబం లోపల అలాంటి పరిస్థితిని ముందుకు తీసుకెళ్ళండి. హా ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే కుజు నాలుగో దృష్టి లాభస్థానం పైన ఉండబోతుంది. డబ్బుకు లోటు ఉండదు సార్. Vruschika Rasi వారు తెలుసుకోండి.
అప్పు అయినా కావచ్చు, రాబోయే రోజులు అప్పు చేసే అవకాశం చాలా ప్రబలంగా ఉన్నది. అప్పు చేస్తారు, ఈ అప్పు వల్ల లాభం వచ్చుద్ది. కానీ అప్పుల లాభం వచ్చిన తర్వాత ఏంటంటే ఇత పూర్వం మీరు ఏవైతే అప్పులు చేశారో ఆ అప్పు తీర్చడానికి డబ్బులు అన్నీ వెళ్ళిపోతాయి. ఇత పూర్వం మీరు ఏవైతే లోన్ చేసి ఉంటారో, ఎవరి దగ్గర అయితే మీరు లోన్ చేసి తీసుకున్నారో అవి తీర్చడానికి ఇవన్నీ వెళ్ళిపోతాయి. కానీ దీని ప్రయోజనం, మనం ఇప్పుడు చేసిన అప్పు చేసిన ప్రయోజనం, తీసుకున్న లోన్ ప్రయోజనం మంచి జరుగుద్దా జరగదా అంటే తప్పకుండా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ మంచి జరుగుద్ది. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ తప్పకుండా మంచి జరుగుద్ది. మిగతా పర్సెంటేజ్ ఏంటంటే మీ జాతకంలో కుజుని స్థితి పరంగా ఉంటుంది అని ఒక పాయింట్ తెలుసుకోండి. ఏకాదశ స్థానం పైన కుజుని సంబంధం ఉండడం వల్ల ఆకస్మికంగా ధన ప్రాప్తి, ఎవరైతే విదేశాల నుంచి డబ్బు సంపాదించుతున్నారో వాళ్ళకి బాగుంటది. ఎవరైతే పార్ట్నర్ లోపల బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి బాగుంటది. ప్రత్యేకంగా ఈ టైం లోపల ఒకటి విషయం ఏంటంటే ఎవరికైతే పెళ్లి కాలేదు Vruschika Rasi వారికి, వాళ్ళకి పెళ్లి యోగం కూడా చాలా ప్రబలమైన సంయోగం అయితే ఇప్పుడు కనబడుతుంది. అని ఒక చిన్న విషయం ఏంటంటే ప్రేమ జీవితంలో ఉన్నవారు ఎవరైనా కావచ్చు Vruschika Rasi వారు, వాళ్ళకి కాస్త నెగటివ్ రిజల్ట్స్ అయితే కనబడబోతున్నాయి. ఈ విషయాన్ని మీరు కాస్త జీర్ణించుకోండి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే కుజుడు నాలుగో దృష్టి ఏకాదశ స్థానం పైన ఉండడం వల్ల ఫ్రెండ్స్ లోపల మంచి సపోర్ట్ అయితే మీకు దక్కుద్ది. ఫ్రెండ్స్ లోపల మంచి సపోర్ట్ అయితే దక్కుద్ది, అది అందులో లోటు లేదు. కేవలం మైనస్ ఏంటంటే షష్టాధిపతి అష్టమ స్థానంలో ఉండడం వల్ల కాస్త టెన్షన్, కాస్త ప్రెషర్ ఎక్కువగా పెరిగి తీరుద్ది. ప్రతి చిన్న విషయాన్ని కూడా భయం ఎక్కువగా పెరుగుతూ ఉంటుంటది. అది కనుక వదిలేసినట్లయితే మిగతా అన్ని చోట్ల మీ ఎఫర్ట్స్, మీ ప్రయత్నం ఏదైతే ఉందో అది అలాగే కొనసాగుతూ ముందుకు తీసుకెళ్తూ ఉండండి. తొందరపాటు చేయకండి, ఎందుకంటే తృతీయ స్థానం పైన కుజుని సంబంధం ఉంది కాబట్టి ఇది మీకు మంచి ఎఫర్ట్స్ చేయిస్తుంటాడు. కుజుడు యొక్క విషయం తెలుసుకోండి. ఆ ఎప్పుడైతే మనం చాలా బీడ్ లోపల ఉంటాం, అంటే చాలా మంది ఒకటే చోటు ఉన్నప్పుడు మనం ఉన్నట్లయితే అక్కడ మనం పరిగె పరిగెత్తాల్సిన అవసరం ఉండదు. మన వెనకాల ఎవరైతే ఉంటారో వాళ్ళే మనల్ని తోసేస్తుంటారు కాబట్టి మనం నడవాల్సిన అవసరం ఉండదు, వాళ్ళే తోసేస్తుంటారు, వెళ్తుంటారు. రాబోయే రోజుల్లో కొన్ని నెగటివ్ ఉండడం వల్ల మీకు ఎఫర్ట్ చేయాల్సిన అవసరం లేదు. పరిస్థితి అలా వచ్చుద్ది, మీరు తప్పకుండా చేయాల్సి వచ్చుద్ది. తప్పని పరిస్థితి లోపల ఇంత పూర్వం ఎవరైతే ఎక్కువ కష్టపడలేరో పడలేరో వాళ్ళు రాబోయే రోజుల్లో తప్పకుండా కష్టం పడతారు. ఆ కష్టాల లోపల కాస్త అనుభూతి కూడా పొంది తీరుతారు. కొన్ని ఉప పరిహారాలు ఉన్నాయి, మనం సెప్టెంబర్ ఏవైతే రాశి ఫలాలు తెలుసుకుంటామో అందులో చెప్పడం జరగబోతుంది. కానీ Vruschika Rasi వారు కాస్త ఏంటంటే ఆ ఇక్కడ మరి మంచి ఎవరికైనా ఉందా అంటే ఇంకోటి ఉంది. ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారో బిజినెస్, అలాంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ బాగుండబోతుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరైతే బిజినెస్ ఉందో వాళ్ళకి చాలా బాగా అయితే చాలా చక్కగా ఉండబోతుంది. అని హెల్త్ ఇన్సూరెన్స్ ఎవరిదైతే ఉందో వాళ్ళకి బాగుండబోతుంది. Vruschika Rasi వారికి హెల్త్ ప్రాబ్లం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇన్సూరెన్స్ తీసి పెట్టుకుని ఒకవేళ లేకపోయినట్లయితే. శ్రీమాత్రే నమః.